హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో చేస్తున్నా కుకింగ్ కర్జకాయలు. ఇక్కడ అందరూ కజ్జికాయలు కజ్జికాయలు అంటారు, మేమైతే కర్జకాయలు అంటాం. ఈరోజు ఎలా చేయాలో వీడియోలో అయితే చూపిస్తున్నా. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. అందరూ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏంటి తినుకుంటూ చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, రెండు మూడు పల్లీలు నోట్లో వేసుకున్నా, అదే తినుకుంటూ చేస్తున్నా. ఫస్ట్ అయితే పిండి కలుపుకుంటున్నానండి. కొన్ని కొన్ని వాటర్, నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నా. చాలామంది మైదా పిండి దగ్గర తీ చేస్తారు, కానీ పిల్లలకు మైదా పిండి అరగదు కదా, అందుకోసం నేను మా పిల్లల కోసమని గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండి దగ్గర కొన్ని కొన్ని వాటర్ వేసుకొని చపాతి పిండికి తడుపుకున్నట్టుగా పిండి అయితే తడుపుకుంటున్నా. సేమ్ మనం చపాతీలు ఎలా చేస్తామో అలానే అండి. చాలా సింపుల్ అయితే ప్రాసెస్ అసలు, కానీ ఓపిక ఉండాలి మనిషికి చేయడానికి. అది మధ్యలో కలుపుకున్న పిండి అండి, నేను ఫస్ట్ పెట్టింది ఇది ఫస్ట్ కలుపుకున్న పిండి. పిండి కలపడం అక్కడిక్కడ మధ్యలో అట్లా ఉండొద్దనేసి ఫస్ట్లో పెట్టేసిన. అలానే బెల్లంగడ్డ పావు కిలో అనుకుంటా చూడండి ఇక్కడ, అది చూశారు కదా, అది సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న. అట్లనే మూడు నాలుగు కప్పులు పల్లీలు వేంపుకునే ఉన్నాయండి మా దగ్గర. వేంపుకున్న పల్లీలు, ఆ బెల్లము, ఇలాచి అన్నీ వేసుకొని మిక్సీకి పడుతున్నానండి. మిక్సీకి పట్టుకున్న తర్వాత దాంట్లో సోంపు వేసిన, సోంపు వేసుకొని మొత్తం కలిపేసుకున్నా అండి. కలుపుకున్న తర్వాత చూడండి ఇక్కడ చిన్న చిన్న బాల్స్ లాగా పిండి చేసుకుంటా దాన్ని పిండిలో డిప్ చేసుకుంటా చపాతీలాగా చేస్తున్నా. ఇది మనకు బెల్లం దగ్గర పల్లీల దగ్గర చేసుకొని తింటే చాలా హెల్దీ అండి. ఐరన్ కూడా మనకు బ్లడ్ కూడా మంచిగా వస్తుంది. నేనైతే మా పిల్లల కోసం అయితే ట్రై చేస్తున్నా ఇట్లా. ఇది చూస్తున్నారు కదా ఇక్కడ కర్జకాయలు చేసేది అది. దాంట్లో టూ స్పూన్స్ ఇట్లా చిన్నగా పూరి అంత వేసుకొని టూ స్పూన్స్ ఇది మనం మేము సజ్జ అంటామండి దీన్ని. బెల్లం పల్లీలు కలిపినాం కదా, దీన్ని సజ్జ అంటాము. ఇది దీన్ని చూడండి దాంట్లో పెట్టేసుకొని ఆ రెండు స్పూన్లు వేసుకొని అగా అట్లా ఒక్కసారి ఇట్లా ఫ్రెష్ చేస్తే అయిపోయిందండి. చిన్న చిన్నగా చాలా బాగా వచ్చినాయి అసలు. మీరు కూడా ట్రై చేయండి. రాని వాళ్ళకైతే ఇదైతే మంచి సింపుల్ ట్రిక్ అండి అసలు. మనం ఎట్లా అంటే ఇట్లా చపాతీలాగా చేసుకొని కూడా స్పూన్ దగ్గర కట్ చేసుకోవచ్చు, షాక్ దగ్గర కట్ చేసుకోవచ్చు, ఇంకా గ్లాస్ దగ్గర చాలా రకాలుగా ట్రై చేయొచ్చు మనము. మనసుంటే మార్గాలు ఎన్నో అన్నట్టు చెయ్యాలని ఆలోచన తపన ఉంటే ఎలాగైనా చేసుకోవచ్చండి ఖచ్చితంగా. ఇదైతే ఒకసారి మీరైతే ట్రై చేయండి. పండగలు ఉన్నప్పుడైనా దేనికైనా చాలామంది ఎట్లా అంటే కొబ్బరి వేసుకొని చక్కెర వేసుకొని చేసుకుంటారు. అట్లయినా టేస్ట్ బాగానే ఉంటుందిలే చేసుకునే వాళ్ళది, మనమేమంటాం. కానీ షుగర్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయాలండి. షుగర్ తింటున్నామంటే మనం రోగం తెచ్చుకుంటున్నట్టే.
అందుకోసం అని చెప్తున్నా, బెల్లం దగ్గర చాలా మంచిది. నచ్చకపోయినా తినాలి, ఎందుకంటే అదే ఆరోగ్యానికి మంచిది. అలానే మనకు ఐరన్ వస్తుంది, బ్లడ్ వస్తుంది, పిల్లలకు చాలా ఆరోగ్యం అని ఇక్కడ నేను గోధుమ పిండి దగ్గర ట్రై చేస్తున్నా చూడండి. కజ్జికాయలు చేసుకునేది నా దగ్గర చిన్నది ఉంది కాబట్టి అవి చిన్న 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 చిన్నగా అవుతుంది. చాలా టైం పట్టింది నాకైతే, వన్ అవర్ పట్టింది బాగా. అది కొంచెం పావు కిలోనో అర్ధ కిలోనో ఉంది అది అంతే. అసలు చాలా టైం పట్టింది, ఎందుకంటే అది చిన్నగా ఉంది కదా చూడండి. దాంట్లో చేసుకుంటా చాలా టైం పట్టింది నాకు. కానీ మీరైతే కొంచెం తీసుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చేసుకొని తినొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. సో మా చిన్నోడైతే అసలు చాలా సతాయించిండండి ఈ వీడియో చేస్తుంటే. నాకు కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. అసలు కొత్త కొత్త రెసిపీస్ కానీ కొత్త కొత్తగా ఏవైనా ట్రై చేయాలంటే అసలు ఇంట్లో చేయడం అంటే చాలా ఇష్టము. బయటివి ఎక్కువ ఇష్టపడను. బయట చేసేటివన్నీ కూడా నా సొంతంగా నేను ఇంట్లో చేస్తే ఎంత బాగుంటుంది అంటే చాలా ఇష్టము, బాగుంటుంది. నేను చేసినవి కూడా ఫ్లాప్ కావు, మంచిగా పర్ఫెక్ట్ చేస్తే, ఎందుకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కదా కుకింగ్ చేయడం పైన, చాలా ఇష్టము. అది కాక మా హస్బెండ్కి కూడా అన్ని కుకింగ్స్ వస్తాయి, అందుకే నేను చేసే దాంట్లోకి అన్నిటికీ పేర్లు పెడతాడు, అది అస్సలు నచ్చదు. ఆయన నేను కలిసి ఏదైనా సొంతంగా బిజినెస్ పెట్టుకొని ఇంట్లోనే వర్క్ చేసుకుంటా ఏదైనా సొంతంగా ఓన్గా కుకింగ్ కానీ ఇట్లా ఏదైనా సరే సొంతంగా చేసుకోవడం అనేది నాకు చాలా ఇష్టం అండి. అవే ఒకరిపైన ఆధారపడకుండా ఏదైనా కష్టపడితేనే కదా వస్తుంది. అందుకోసమని ఇంట్లోనే ఉండి ఆయన కుకింగ్ వస్తుంది, నాకు కుకింగ్ వస్తుంది కాబట్టి ఏవైనా మంచిగా చిన్న షాప్లాకైనా సంథింగ్ ఏదైనా సరే అండి, ఓన్గా చేసుకుంటే ఆ ఫీలింగే వేరు. సొంతంగా వచ్చే పస్ పైసా కానీ మన సొంత కష్టం కానీ చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము ఓన్గా ఏదన్నా బిజినెస్ చేసుకోవాలని. కానీ దేనికైనా టైం పడుతుంది కదా, అందుకోసం ఉరికురికి పాలు తాగకంటే నిదానంగా వెళ్ళి నీళ్ళు తాగడం బెస్ట్ అంటారు కదా సామెత. అట్లా ఉరుకులాడకుండా నిదానంగా ఆలోచించుకోవాలి ఫ్యూచరు. అందుకోసమే మీరైనా సరే ఎవరిపైన ఆధారపడకండి, ఫస్ట్ మీకు మీరు సొంతంగా బతకడం అనేది నేర్చుకోండి. ఏం టాక్ ఏం టాపిక్ పెట్టి ఏం మాట్లాడుతున్నాం అని అయితే అనుకోకండి. కుకింగ్ అంటే అదొక్కటే చేసుకుంటుంటామా, దాన్ని ఎంతసేపు చెప్తే చూడ చెప్పండి, ఆ రెసిపీ అయిపోయినట్టే. ఇంకా పిండి కలుపుకొని అంత సజ్జ కలిపేసుకొని అగా కొంచెం కొంచెం ఇక చపాతీలాగా చేసుకొని దాంట్లో పెట్టుకొని కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేస్తే అయిపోతుందండి. ఇవైతే రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ అసలు చేయడం అయితే, మీరు ఖచ్చితంగా ట్రై చేసుకోండి. సొంతంగా కష్టపడాలి, ఎవరికై ఎవరైనా సరే ఒకరిపైన అయితే ఆధారపడకండి. ఎంత సొంతమోళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళు ఎప్పటికైనా ఏదో ఒక మాట అంటారు, ఏలు పెట్టి చూపిస్తారు. ఆ పరిస్థితి అయితే అస్సలు తెచ్చుకోకండి, ఉన్న దాంట్లోనే సర్దుకోండి.
ఇదే నేను చెప్తున్నా. ఖచ్చితంగా నాకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. అంటే వీడియోస్ అంటేనే ఇప్పుడు ఒకరికి హెల్ప్ చేయడం, వీడియోస్ చేయడం అంటేనే ఇతరులకు హెల్ప్ చేయడము. అదే ఒకవేళ సక్సెస్ అయితే అదే చెయ్యాలన్నదే నా ఆలోచన. ఇప్పుడు మనకే ఒకరు హెల్ప్ చేసే సిచ్యువేషన్లో మనం ఉన్నాము. అంటే నేను మనం అంటే మీరు చూసేవాళ్ళు రిచ్ కావచ్చు, ఇంకా మీరు ఎట్లు అంటోళ్ళో నాకు తెలియదు కాబట్టి మేమైతే మిడిల్ క్లాస్ అండి. అందుకోసమే చెప్తున్నా, నాకైతే హెల్ప్ చేయండి. వీడియోస్ అంటే ఇప్పుడు ఎవరికైనా హెల్ప్ చెయ్యాలి అనే ఆలోచన నాకుంది, కానీ ఇప్పుడు నేను ఆ స్థాయిలో లేను. అందుకోసమని మేము ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఏదో పూట గడిచి గడవనట్టు ఉంటుంది. అందుకోసమే చెప్తున్నా. చూడండి, ఇది ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇంకా ఇంత చిన్నగా ఉంటుంది, చిన్న చిన్న పూరీల్లాగా వేసుకొని ఇట్లా వేసేసుకొని ఓ టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మధ్యలో మధ్యలో నత్తి వస్తుంది, ఏమనుకోకండి. ఫాస్ట్గా మాట్లాడినప్పుడు నత్తి ఖచ్చితంగా వస్తుంది కదా. నాకే కాదు ఈ ప్రాబ్లం అందరికీ ఉంటుంది. స్పీడ్గా మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా నత్తి వస్తుంది. అది కొంచెం అర్థం చేసుకొని అడ్జస్ట్ చేసుకొని నాకు ఒక లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే హౌస్ వైఫ్గా ఉంటే ఉండి పిల్లల్ని చూసుకొని ఇంక ఇట్లా ఛానల్ చేసుకొని సక్సెస్ అవ్వడము, ఇంట్లో ఉండి సంపాదించడము అన్నది ఒక డ్రీమ్ అండి. అందుకోసమే హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఉండి యూట్యూబ్ ఛానల్ అనేది మంచి ప్లాట్ఫామ్ అని నేనైతే అనుకుంటున్నా. ఇట్లా నేను చెప్తున్నా అనేసి మళ్ళీ నన్ను నాకు కావాల్సిన వాళ్ళు పెట్టకండి, మంచి ఆలోచన అని చెప్పిన నేను చెప్పిందే పెట్టకండి. మీ దగ్గర ఏదైనా కంటెంట్ ఉంటే వేరేదైనా పెట్టుకోండి. ఫస్ట్ నేను చెప్పేదంటే ఏదన్నా మీరు పని చేస్తుంటే వేరే వాళ్ళకి చెప్పకండి అబ్బా, నిజం చెప్తున్నా. ఇక్కడ వీడియో విషయానికి వస్తే ఓ బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్న, ఆయిల్ పోసుకొని ఇంకా ఒక్కొక్కటి మీద నుంచి వేయకండి దయచేసి. ఆయిల్ చిట్లిందో అంతే సంగతి, అది పేలినా కూడా డేంజరే. స్టవ్ కాడ ఆయిల్ దగ్గర చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి అసలు. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూనెలో కాకుండా కొంచెం ఒక ఇంచు పైకి ఉండేటట్టు చేయి పెట్టి మెల్లమెల్లగా వదిలేయండి. ఆ మీద పడుతుంది అనేసి మీద నుంచి వేసారు. జర చాలా కేర్ఫుల్. నేనైతే స్టార్టింగ్లో అట్లే చేస్తుంటే మస్తు గాయాలు కూడా అయినాయి నాకు. అందుకే కేర్ఫుల్గా చేసుకోండి. మీరు ఏదైనా పని చేసేటప్పుడు ఎవ్వరికి చెప్పకండి అబ్బా, నిజం చెప్తున్నా. చాలా తెలుసా అసలు వాళ్ళు నేను చేసిన తప్పు ఇదే, యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా అని అందరికీ సాటించిన, ఊరేగింపు ఊర్లో ఇట్లా టపాటాలు కొట్టి సాటిస్తారు చూడండి, అట్లా నేను చేసిన తప్పు ఇది అందరికీ చెప్పిన.
కానీ అట్లా అస్సలు చెప్పకండి, ఓర్వరు. అది కాక అసలు ఎవరికి తెలియకుండా సక్సెస్ అయితేనే బాగుంటుంది, సక్సెస్ అయినాక తెలిస్తేనే బాగుంటుంది. ఇది నా ఛానల్, యూట్యూబ్ ఛానల్ అనే కాదు, ఇంకా ఏదైనా సరే, ఏ విషయమైనా సరే మీరు ఒక్క పని చేస్తున్నారంటే బయటి వాళ్ళకు, వేరే పర్సన్కి అసలు తెలియవద్దు చూడండి. నిజం చెప్తున్నా, తెలియకుండా మీరే చేసుకుండా సక్సెస్ అయిన తర్వాత అందరికీ తెలుస్తుంది నేను చేసిన తప్పే ఇది. వీడియో అయితే స్కిప్ చేయకండి ప్లీజ్, స్కిప్ చేయకుండా చూడండి. నాకు కొంచెం వాచ్ అవర్ వస్తుంది, కొంచెం టైమింగ్స్ అనేది నాకు పెరుగుతుంది మీరు ఎంతసేపు చూసిర్రు అనేది. ఇది చూసే వాళ్ళకి ఖచ్చితంగా సోది అని అనిపిస్తుంది. నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టకంటే ముందు వేరే వాళ్ళ రెసిపీస్ ఏవైనా నచ్చి వావ్ ఎంత బాగున్నాయని అది చూ చూసేటప్పుడు ఎట్లంటే వాళ్ళు ఇట్లా మాట్లాడుతుంటే ఏ సోది పెట్టినావు అని మొత్తం అంటే స్కిప్ చేస్తుంటే అస్సలు నచ్చకుండే, చూడబుద్ధి కాకుండే, ఏ డైరెక్ట్ అదే చూద్దాం అన్నట్టు. అంతే అండి, ఎవరికైనా ఇల్లు కట్టేటప్పుడు ఎవరికి నచ్చదు ఇటుక పేరవడం, సిమెంటు, కంకర ఇవన్నీ వేసుడు ఎవ్వరికి నచ్చదు. అది మొత్తం పెయింటింగ్ రెడీ అయినాక వావ్ అద్దాల మేడ ఎంత బాగుందో అనుకుంటారు. కానీ డైరెక్ట్ ఆ మేడ రాదు కదా అండి, మొత్తం కష్టపడాలి కదా, కష్టపడితేనే ఏదైనా వస్తుంది ఫస్ట్ నుంచి. అందుకోసం దయచేసి నా వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూడండి, సోది అని అస్సలు అనుకోకండి ప్లీజ్. ఇది మీకు సోది అని అనిపిస్తుంటుంది, కానీ ఇవన్నీ నా లోపలున్న ఆలోచనలు, నా మాటలు. సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే బాగుండు అనే తపన. నేనే కాదు మీరైనా కూడా సొంతంగా చేయడానికి ట్రై ప్రయత్నించండి. ఒకరి కింద ఎన్నాళ్ళని బతుకుతారు చెప్పండి? మాట నా చెయ్య. ఇప్పుడు డ్రైవర్స్ అంటే మా ఆయన ఒక డ్రైవరు, ఆయన ఉదయం ఆరు, ఐదు, తొమ్మిది ఏ టైంకి పోయినా కూడా రాత్రి ఎప్పుడో వస్తాడు, ఏదో టైంకి వస్తాడు, ఒకటి రెండు. ఇంకా ఆయనకు అసలు టైమింగే ఉండదు, ఆయనకు నిద్ర ఉండదు, టైంకి తిండి ఉండదు, ఏమీ ఉండదు తెలుసా. నిజం చెప్పాలంటే చాలా అసలు ఇట్లాంటి పనులు చేసే కంటే సొంతంగా ఏదైనా బిజినెస్ చేయడం చాలా బెస్ట్. చూడండి, రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.